Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, ప్రాథమిక విధులకు సంబంధించి కింది వాటిలో సరికానిది తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లలో ప్రాథమిక విధులకు సంబంధించి సరికానిది గుర్తించండి అన్నాడు. చూడండి, మొదటి స్టేట్మెంట్ చూద్దాం. ప్రారంభ భారత రాజ్యాంగంలో చూడండి, 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలో ప్రాథమిక విధులు లేవు. స్వరణ్ సింగ్ కమిటీ సిఫారసుల మేరకు 1976లో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో చేర్చారు. ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలోని 4A భాగంలో పొందుపరిచారు. వీటిలో సరికానిది అన్నాడు. చూడండి, సరికానిది గుర్తించండి అన్నాడు. చూద్దాం, ఇక్కడ చూస్తే మొదటి స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. చూడండి మరలా, ప్రారంభ భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు లేవు, ఇది సరైందే. స్వరణ్ సింగ్ కమిటీ సిఫారసుల మేరకు 1976 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో చేర్చారు, ఇది కూడా సరైందే. ఇక చివరి స్టేట్మెంట్ ఒకసారి చూస్తే, ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలోని 4A భాగంలో పొందుపరిచారు, ఇది కూడా సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్స్ సరైనవే. ఇక్కడ సరికాంది అన్నాడు, సరికాందంటూ ఏది లేదు ఇక్కడ. ఇక్కడ ఇవ్వబడినవన్నీ సరైనవే. ఆన్సర్ చూస్తే పైవన్నీ సరైనవే, పైవన్నీ కూడా సరైనవే. Please like, share and subscribe.